ఆంధ్రప్రదేశ్లో ఈసారి ప్రజలందరూ కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తున్న నియోజకవర్గం అదే పిఠాపురం. పిఠాపురంలో వంగా గీత వర్సెస్ పవన్ కళ్యాణ్, ఎక్కడ చూసినా కానీ దీని గురించే చర్చ. పిఠాపురంలో ఎవరు గెలుస్తారు, జనసేన లేకపోతే వైఎస్ఆర్సీపీయా? దాని గురించి విశ్లేషించడానికి మన దగ్గర వన్ ఇండియా కరెస్పాండెంట్ హరికృష్ణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, పిఠాపురంలో పరిస్థితి ఏంటి?
ఎగ్జాక్ట్లీ కార్తీక్, ఇప్పుడు రాష్ట్ర ప్రజల దృష్టి మొత్తం పిఠాపురంపై కేంద్రీకరించబడి ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నిన్నటి వరకు మొన్నటి వరకు పిఠాపురం ఒక నియోజకవర్గం ఉంది, దానికి హోరాహోరీగా ఎన్నికలు జరుగుతాయని పెద్దగా చాలామందికి పెద్ద పట్టించుకున్న దాఖలు లేవు. కానీ ఎప్పుడైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన అధినేత తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను అని ప్రకటించారో, ఏంటి పిఠాపురం, ఎక్కడుంది, ఏ జిల్లా, ఏంటి దీని రాజకీయ నేపథ్యం ఏంటి, గతంలో ఎవరెవరు ఇక్కడ గెలిచారు, ఎలాంటి సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయని దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే అంశం పట్ల తారాస్థాయిలో చర్చ జరుగుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
సార్, ప్రధానంగా ఈసారి స్థానికత అంశం పరిగణలోకి తీసుకుంటారు ప్రజలు. ఇప్పుడు మనం కామారెడ్డి చూసుకుందాం సార్, అక్కడ వెంకటరమణారెడ్డి గారు విజయం సాధించారు. కానీ కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ పోటీలో ఉన్నారు. వాళ్ళిద్దరు అవుట్ సైడర్స్ అనే కారణంతో అక్కడ ప్రజలు వాళ్ళని ఓడించారు. సో ఇక్కడ పిఠాపురం చూసుకున్నట్టయితే వంగా గీత స్థానికురాలు, Pawan Kalyan outsider. So Pawan Kalyan outsider అవడం చేత ప్రజలు తిరస్కరించే అవకాశం ఏమన్నా ఉందా?
అంటే ఒక నియోజకవర్గంలో పోటీ చేసే అభ్యర్థి తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, తన సేవా కార్యక్రమాలు ఏంటి, ప్రజా సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆయనకున్న డెడికేషన్ ఏంటి, ఆ వ్యక్తికున్న డెడికేషన్ ఏంటి. ఒకటే కార్తీక్, ప్రజల అవసరాలని ప్రజల సమస్యలని ఇతను పట్టించుకుంటాడా, రేపు గెలిచిన తర్వాత గాలికి వదిలేసి వెళ్ళిపోతాడా అనే అంశం పట్ల ప్రజల్లో చాలా వరకు చైతన్యం ఉంది, చైతన్యం వచ్చింది. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ స్థానికేతరుడు, వంగ గీత స్థానికురాలు అనే చర్చ ఇప్పటి వరకైతే జరగడం లేదు. కానీ రేపొద్దున ఇదే పిఠాపురం నియోజకవర్గంలో ఒక అనూహ్య మార్పులు మాత్రం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో చెప్పారు, నేను సినిమా చేస్తే నాకు 100 కోట్లు వస్తాయి, నేను దర్జాగా నా లైఫ్ను లీడ్ చేసుకుంటాను, ఈరోజు సినిమాలు చేస్తూ నేను పార్టీని బతికిస్తున్నాను, ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం నేను నా జీవితం అంకితం చేశాను అని చెప్పి ప్రజల సమస్యల పరిష్కారం కోసమే నేను రాజకీయాల్లో నెట్టుకొస్తున్నాను అని గతంలో ఎన్నోసార్లు చెప్పారు. ఈ వ్యాఖ్యలను గనక పిఠాపురం ప్రజలు నమ్మితే గనక అనూహ్యమైన మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది. ఇక అతను స్థానికుడా స్థానికేతరుడా అనేది కూడా ఎవరు చూడరు. ఆ ట్రెండ్, ఆ భూమి అనేది వస్తే ఓట్లనే ఆటోమేటిక్గా పడిపోతాయి.
సార్, ఇక్కడ మనం గత రికార్డ్స్ చూసుకున్నట్లయితే వంగా గీత ఆమె టీడీపీ నుంచి తన పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేసింది. రాజ్యసభకి ఎన్నికయ్యారు, ఎమ్మెల్యేగా గెలిచారు ప్రజారాజ్యం పార్టీ నుంచి. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి కాకినాడ ఎంపీగా గెలిచి ఉన్నారు. సో ఆవిడ సక్సెస్ఫుల్ పొలిటీషియన్, విజయవంతమైన పొలిటీషియన్గా ఆవిడ గుర్తింపు పొందారు. మరో పక్క పవన్ కళ్యాణ్ గాజువాకలో ఓడిపోయారు, భీమవరంలో ఓడిపోయారు. సో ఒక ఫెయిల్యూర్ వర్సెస్ విన్నర్ వర్సెస్గా దీన్ని మనం పరిగణించవచ్చు ఈ ఎన్నికని.
రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు కార్తీక్. ఇప్పుడున్న విజయం రేపు ఉండొచ్చు, రేపున్న ఓటమి ఎల్లుండి ఉండకపోవచ్చు. ఎన్టీఆర్ లాంటి ఒక ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రి ఓటమి చవి చూశాడు. చాలామంది ఆ విషయాన్ని ఒక ఉదాహరణగా కూడా చెప్తారు. కేసీఆర్ తెలంగాణ జాతిపిత అనే స్థాయికి ఎదిగాడు, కామారెడ్డిలో ఓడిపోయాడు.
ఇందిరాగాంధీ.
ఇందిరాగాంధీ ఆమె దేశానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన ఒక ఐరన్ లేడీగా పేరు తెచ్చుకుంది. కానీ ప్రజల తీర్పు ముందు తలవంచక తప్పలేదు. కానీ రాజకీయాల్లో సక్సెస్ అయినా డిఫీట్ అయినా ఏది కూడా శాశ్వతంగా ఉండదు కార్తీక్. అది మారుతూ ఉంటుంది. అది ప్రజలను నువ్వు కన్విన్స్ చేసే విధానం మీదే డిపెండ్ అయి ఉంటుంది. రేపు పొద్దున ఈమె విద్యావంతురాలని చెప్తున్నారు, స్థానికురాలని చెప్తున్నారు, అనేక సెగ్మెంట్స్లో, పొలిటికల్ సెగ్మెంట్స్లో విజయం సాధించి తనను తాను ప్రూవ్ చేసుకుందని చెప్తున్నారు. ఓకే, నో మ్యాటర్, అక్కడ ప్రజల్లో ఆలోచనలో మార్పు రానంత వరకే ఆవిడ ఓకే. రేపొద్దున అక్కడ స్థానిక ప్రజల్లో మార్పు, ఆలోచన విధానంలో మార్పు వస్తే కనుక ఏమైనా జరగచ్చు.
ఓకే.
రాజకీయాల్లో అందుకే అంటారు ఏది శాశ్వతం కాదని. రేపొద్దున పవన్ కళ్యాణ్ అక్కడ ఒక సునామీలాగా అక్కడ ప్రజల్లోకి దూసుకొచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇక్కడి నుంచి నేను కదలను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అనుకోండి, ఏం లేదు, అక్కడ ప్రజల విశ్వాసాన్ని కనుక పొందగలిగితే అక్కడ ఏదైనా జరగవచ్చు. రాజకీయాలు ఇంకొకటి అంటారు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలని. చెప్పలేం కార్తీక్ రాజకీయాలు.
Sir, final and interesting question sir. రాజకీయాల్లో ప్రతి ఒక్క బలమైన లీడర్కి ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం ఉండాలి. ఎగ్జాంపుల్ తీసుకుంటే కుప్పం చంద్రబాబు నాయుడు, పులివెందుల వైఎస్ జగన్, హిందూపూర్ బాలకృష్ణ.
పిఠాపురం తీసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్కి కంచుకోటగా మారుతుందా లేదా? ఎందుకంటే అక్కడ వర్మ సపోర్ట్ చేస్తేనే పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, లేకపోతే గెలవడు అనే ఊహాగానాల మధ్య పవన్ కళ్యాణ్ కూడా వర్మ నాకు సపోర్ట్ చేయి, నాకు ప్లీజ్ నన్ను గెలిపించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ అందరిని అభ్యర్థిస్తున్నారు. సో పవన్ కళ్యాణ్కి భవిష్యత్తులో కావచ్చు, ప్రస్తుత ఎన్నికల్లో కావచ్చు, పిఠాపురం అనేది ఒక కంచుకోటగా ఏర్పడే అవకాశం ఉందా లేదా?
గెలుపు ఉదాహరణకు చెప్పుకోవచ్చు. ఏదైనా సరే గెలుపు సక్సెస్ స్పీక్స్ అంటారు కార్తీక్. ఒక్కసారి నువ్వు సక్సెస్ బాట పడితే కొన్ని వందల విమర్శలకి, వందల ఆరోపణలకి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. Your success will speaks then. అప్పుడు నీ సక్సెసే మాట్లాడుతుంది, నీ విజయమే 100 ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. సేమ్ అట్లాగే వర్మ ఏమంటున్నాడు, వంగ గీత ఏమంటుంది, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, పవన్ కళ్యాణ్ ప్రత్యర్థులందరూ ఏమంటున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ 2 నియోజకవర్గాల్లో అట్టర్గా ఫ్లాప్ అయ్యాడు. ఈ ప్రశ్నలన్నిటికీ రేపొద్దున పవన్ కళ్యాణ్ కనుక గెలిస్తే ఆ గెలిపే సమాధానం చెప్తుంది. That's nothing but success speaks అంటారు. అది మీరు అడిగిన దానికి ఒకవేళ గెలిస్తే ఆటోమేటిక్గా పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్కి కంచుకోటగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ గెలుపుని కొనసాగించే సత్తా పవన్ కళ్యాణ్కి ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. ఆ పట్టుదల కానీ, అక్కడ ప్రజలకి న్యాయం చేయాలి, ప్రజలు తను నమ్మి గెలిపించారు అని ఒక పట్టుదల పెరుగుతుంది అక్కడ ఆబ్వియస్లీ. సో అది కొన్ని టర్మ్స్, పొలిటికల్ టర్మ్స్ కూడా ఆయన అక్కడ ఉండి మీరు అన్నట్టు ఒక కంచుకోటకు కూడా మారే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం ఎక్కువ, వాళ్ళకి కావాల్సింది ఒక భరోసా, ఒక మంచి నాయకత్వ లక్షణాలున్న ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఓకే, అనేక విషయాల్లో పవన్ కళ్యాణ్ ప్రూవ్డ్, పొలిటికల్ ఆస్పెక్ట్స్కి వచ్చి తప్ప పొలిటికల్లో ఇంకా ప్రూవ్ చేసుకోలేదు. తను ప్రూవ్ చేసుకోవాలని ఒక తపన పడుతున్నాడు ప్రస్తుతానికైతే. ఏది ఏమైనా సరే ఈ ఎన్నికల్లో జనసేన ఇంపాక్ట్ చూపించాలి, ఖచ్చితంగా ఒక రిమార్కబుల్ చేంజ్ తీసుకురావాలి అని పట్టుదలతో ఉన్న పవన్ కళ్యాణ్ రేపు పొద్దున అక్కడ ఒక్కసారి విజయాన్ని అందుకుంటే కనుక మీరు అన్నట్టు ఇదే పిఠాపురం నియోజకవర్గం ఆయనకి కంచుకోటగా మారే అవకాశాలు తప్పకుండా.
మీరన్నారు ఆయన సామాజిక వర్గ ఓటర్లు అక్కడ ఎక్కువ ఉన్నారని, కానీ ముద్రగడ లాంటి కాపు ఉద్యమం అనేది అక్కడ ప్రచారం చేస్తే సమీకరణాలు తలకిందులు అయిపోవా?
అంటే Mudragada padmanabham గత 40-45 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఏం చేశారని కూడా అక్కడ స్థానిక ప్రజలు చూస్తారు కదా.
ఏం చేశారు? రాజకీయాల్లోనే ఉన్నారని మీరే అంటున్నారు. ఆయన నో డౌట్ ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఆయన ఎన్టీఆర్ సమకాలికుడు. ఆయన ఒక రకం చెప్పాలంటే ఏం చేశారు అక్కడ ప్రజానికానికి, ఆయన సామాజిక వర్గానికి? ఏదన్నా చేయాలంటే చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడినో, జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడినో పట్టుకొని మధ్యవర్తిత్వం చేయడానికి పనికొచ్చాడు ఆయన. స్వయంగా ఏమైనా చేయగలిగాడా? So he is not a self made politician. Pawan Kalyan అట్లా కాదు కదా, నేను చేసి చూపిస్తా అంటున్నాడు కదా. సో ఆ డిఫరెన్స్ కూడా ఈ రోజుల్లో అతి సామాన్య ప్రజానికం కూడా ఆ డిఫరెన్స్ని పోల్చుకునే పరిస్థితిలో ఉన్నారు, బేరీజ్ వేసుకునే పరిస్థితిలో ఉన్నారు. అంత బ్లైండ్గా అయితే లేరు కార్తీక్. ఈ రోజుల్లో ఓటర్లు కానీ సామాన్య ప్రజానికం కానీ చాలా చైతన్యవంతంగా, చాలా అవేర్నెస్తో ఉన్నారు. ఎవరు చేయగలరు, ఎవరు చేయరు, ఎవరు మాటలు చెప్తున్నారు, ఎవరు జెన్యున్గా మాట్లాడుతున్నారు అనే అంశాలన్నీ కూడా బేరీజ్ వేసుకునే స్థాయిలో ప్రతి ప్రాంతంలో జనాలు ఉన్నారు. అది పరిస్థితి.
Thank you sir. So viewers, విశ్లేషణలు పక్కన పెడితే ప్రజా తీర్పు అనేది ఫైనల్. సో ప్రజలు వాళ్ళ తీర్పు ఎలా ఇవ్వబోతున్నారు? కూటమి వైపు ఉంటారా లేకపోతే మళ్ళీ వైసీపీనే గద్దెనెక్కిస్తారా? పిఠాపురంలో ఇదే ప్రధాన చర్చ. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.